నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. ఎల్లుండి నుంచి ఖాతాల్లోకి డబ్బులు. పోయిన నెల జనవరి 26న ప్రారంభించిన నాలుగు పథకాలను గ్రామాల వారీగా అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ నెల 3 నుంచి లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయనుంది. ఇప్పటికే రాష్ట్రంలో 563 గ్రామాల్లో ఈ పథకాలను ప్రారంభించింది. మిగిలిన గ్రామాల్లో రోజు విడిచి రోజు 40 రోజుల్లో పూర్తి చేయనున్నట్లు తెలుస్తుంది. కాప్రా డివిజన్ కార్పొరేటర్ సన్నరాజు శివమణిని కలిసి తమ కాలనీలో నూతన భూగర్భ డ్రైనేజీ వ్యవస్థను, భూగర్భ మురికి కాలువ పైప్ లైన్లను, నూతన సీసీ రోడ్లను ఏర్పాటుకై ఏక్యూ కాలనీ జనరల్ సెక్రటరీ శ్రీనివాసు మరియు కోశాధికారి జగదీష్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. ఉప్పల్ నియోజకవర్గం కాప్రా division Ashok Manipuri colony community hall దగ్గర కుషాయిగూడ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రమాదేవి, పల్లె దవాఖానా డాక్టర్ విజయరాణి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యలపై త్వరలో ఉద్యమాలు తప్పవని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య అన్నారు. వినియోగదారులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు విద్యుత్ అంతరాయం కలగకుండా ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేసి తక్షణం అమలు జరుపుతున్నామని సైనిక్పురి విద్యుత్ ఏడీఈ రామ్మూర్తి పేర్కొన్నారు. మహాకుంభమేళకు చెర్లపల్లి నుంచి ప్రత్యేక రైలు. మహాకుంభమేళా వెళ్లే ప్రయాణికులకు దక్షిణ మధ్య రైల్వే శుభవార్త చెప్పింది. హైదరాబాద్ నుంచి మరికొన్ని ప్రత్యేక రైళ్లను ప్రకటించింది. ఫిబ్రవరి 14వ తేదీ నుంచి ఫిబ్రవరి 24వ తేదీల మధ్య ఉన్న ఈ మధ్య ట్రైన్స్ రాకపోకలు సాగించనున్నాయి. మొత్తం ఆరు ప్రత్యేక రైళ్లు అందుబాటులోకి ఉంటాయని దక్షిణ మధ్య రైల్వే పేర్కొంది. బీదర్ ధన్పూర్ మధ్య ఫిబ్రవరి 14వ తేదీ నుంచి స్పెషల్ ట్రైన్ ఉంటుంది. Ex service man contributory health scheme స్టేషన్లో ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు 50, వేతనం 28,000 నుండి 1,00,000 రూపాయల వరకు. దరఖాస్తు చివరి తేదీ ఫిబ్రవరి 7. తెలంగాణ కాంగ్రెస్ లో అలజడి నెలకొంది. ఆ పార్టీలోని 10 మంది ఎమ్మెల్యేలు హైదరాబాద్ సమీపంలోని ఓ హోటల్లో రహస్యంగా భేటీ అయినట్లు తెలుస్తుంది. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి నేతృత్వంలో మంతనాలు జరిగినట్లు సమాచారం. మంత్రి పొంగులేటి తీరుపై ఈ 10 మంది ఎమ్మెల్యేల అసంతృప్తిగా ఉన్నారని తెలుస్తుంది. ఈ ఏడాది మహానాడుని ఘనంగా నిర్వహించేందుకు ఇప్పటి నుంచే సిద్ధమవుతుంది టీడీపీ. మహానాడులో పార్టీలో కీలక మార్పులు జరిచి ప్రకటించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఆ పార్టీలో అధ్యక్షుడు తర్వాత అంత పెద్ద పోస్టు చిన్నబాబు ఆ పదవిని వేరే వాళ్లకు ఇద్దామన్న ఆలోచనలో ఉన్నారు. క్రికెట్ చరిత్రలో గొప్ప లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లో ఒకరిగా గుర్తింపు పొందిన యువరాజ్ సింగ్ త్వరలో ప్రారంభమయ్యే ఇంటర్నేషనల్ మాస్టర్ లీగ్ తొలి సీజన్లో ఇండియా మాస్టర్ జట్టుకు ప్రాతినిధ్యం వహించనున్నారు. ఈ టోర్నమెంట్ ఫిబ్రవరి 22 నుంచి మార్చి 16, 2025 వరకు జరగనుంది. కేంద్ర బడ్జెట్ ఈ నాలుగు వర్గాలకు ప్రాధాన్యం. పార్లమెంటులో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ 2025-26ను ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ బడ్జెట్ లో గరీబ్, యూత్, అన్నదాత, నారీ వర్గాలకు ప్రాధాన్యం ఇచ్చామని మంత్రి తెలిపారు. వికసిత్ భారత్ లక్ష్యంగా ముందుకు సాగుతున్నామన్నారు. ఉప్పు పెను ముప్పుగా మారుతుంది. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల ఆరోగ్యపరంగా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒక్కోసారి ప్రాణాంతకం కూడా కావచ్చు. ఉప్పు అధికంగా తినడం వల్ల బీపీ, గుండె జబ్బుల నుంచి చర్మ సమస్యల వరకు ఎన్నో జబ్బుల ప్రమాదం పెరుగుతుంది. ఈ క్రమంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.